దాంట్లో మా సబ్జెక్ట్ వచ్చి two papers three hundred marks and ఈ general studies one fifty marks ఉంటుండే ఒక paper. So total four fifty plus fifty fifty marks interview ఉంటుండే.
హుహు.
ఫైవ్ హండ్రెడ్ మార్క్స్తో నేను ఫోర్ టెన్ మార్క్స్తో స్టేట్లో థర్డ్ ర్యాంక్తో ఉద్యోగం సాధించడం జరిగింది sir.
హ్మ్. హ్మ్. Okay. okay.
Public health and municipal engineering డిపార్ట్మెంట్లో
okay. ఎప్పుడు అంటే ఇయర్ ఏంటి? When was you appoint?
Two thousand సెవెన్లో టూ థౌజండ్ సిక్స్లో ఎగ్జామ్ అయిపోయింది సార్.
హ్మ్. ఓకే.
టూ థౌజండ్ సిక్స్లో వచ్చి దాని తర్వాత కొన్ని కోర్టు కేసులు అవి వీటితో టూ థౌజండ్ సెవెన్లో నేను గవర్నమెంట్ ఉద్యోగంలో జాయిన్ అయ్యాను సార్.
అప్ అపాయింట్ అయ్యారు. ఆ!
సో టూ థౌజండ్ సిక్స్లో
As a recruit cadre
assistant executive ఇంజనీర్గా Assistant executive ఇంజనీర్గా ఫస్ట్ పోస్టింగ్ వచ్చి నిజామాబాద్లో నేను జాయిన్ అయ్యాను సార్.
executive. ఓకే.
సో అక్కడ public health and municipal engineering అంటే ఫస్ట్ మా డిపార్ట్మెంట్ నుంచి మేము మున్సిపాలిటీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్లో మా రోల్ ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్.
అప్పుడు నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ పట్టణము ప్లస్ కామారెడ్డి పట్టణము, ఆర్మూర్ పట్టణం, బోధనం పట్టణంలో water supply improvement scheme, underground drainage స్కీములు అప్పుడు అప్పుడున్న గవర్నమెంట్లో యూడిఎస్ఎంటీ జేఎన్ఎన్యూఆర్ఎం కింద వర్క్స్ శాంక్షన్ కావడం జరిగింది సార్.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు అర్బన్ ఏరియాల్లో మేము అప్పుడు ఈ ప్రాజెక్టులో నేను అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా నా పనిచేశాను సార్ అప్పుడు.
ఆహా! ఓకే. ఓకే. డన్. అయితే ఇప్పుడు మీరు ఏఈగా రిక్రూట్ అయ్యారు.
అవును సార్.
తర్వాత మీ ఇప్పుడు కెరీర్ అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ పరంగా ఎన్ని ప్రమోషన్లు తీసుకున్నారు?
దాని తర్వాత టూ టూ థౌజండ్ థర్టీన్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా నాకు ప్రమోషన్ వచ్చి ఇక్కడ హైదరాబాద్ వచ్చాను సార్.
ఓకే. ఓకే.
హైదరాబాద్ సబ్ డివిజన్లో వికారాబాద్ పట్టణంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా same water supply improvement schemes కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్కీమ్స్ కానీ చేయడం జరిగింది.
హ్మ్.
దాంతోపాటు రంగారెడ్డి జిల్లాల్లో వివిధ మున్సిపాలిటీల్లో ఈ మున్సిపాలిటీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్లో సీసీ రోడ్స్ కానీ డ్రైనేజెస్ కానీ,
ఓకే. అచ్చచ్చ! అదే మున్సిపాలిటీస్‌లో సంబంధించినటువంటి ఆ!
అవును సార్, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కానీ ప్లస్ పార్క్స్ డెవలప్మెంట్స్ కానీ ప్లస్ గ్రేవ్యార్డ్ డెవలప్మెంట్స్ కానీ వాటికి సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మా రోల్ ఉంటుంది.
వర్క్స్ అన్నీ. హ్మ్. హుహు.
దాంట్లో నేను పనిచేశాను సార్.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు మీరు రిక్రూట్ అయినటువంటి ఏఈ ఉంది కదా! అంటే మీ రిక్రూట్‌మెంట్ బోర్డ్ ఏంటి అది సెలక్షను?
అప్పుడు కంబైన్డ్ స్టేట్ ఉంటుండే సార్, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ ఏపీపీఎస్సి నుండే సో అప్పుడు రిక్రూట్ కావడం జరిగింది సార్.
హ్మ్. కంబైన్డ్ స్టేట్ అవును. ఆ! ఏపీపీఎస్సీనే మీకు. ఆహా! అంటే ఆహా!
నేను ఆ టూ థౌజండ్ సెవెన్లో public health and municipal engineering డిపార్ట్మెంట్కు అప్పుడు సెలెక్ట్ కావడం జరిగింది సార్. అది
ఓకే. ఓకే. నైస్. ఇప్పుడు క్యాడర్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జిహెచ్ఎంసీలో.
అవును సార్, అవును. జి
ఇప్పుడేంటి మీ ఫ ఫంక్షనింగ్ ఏముంటాయి?
మా ఫంక్షనింగ్ వచ్చి ఇప్పుడు నేను జిహెచ్ఎంసీలో సౌత్ జోన్ ప్రాజెక్టు విభాగంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను సార్.
హుహు.
సో ఇప్పుడు మేము వచ్చి ఓల్డ్ సిటీ ఏరియాలో ఎస్ఆర్డిపి అండ్ ఎస్ఎన్డిపి అంటే ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్స్ మరియు నాలా వైడనింగ్ వర్క్స్లో ఆహ్, నేను పనిచేస్తున్నాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, Aramghar to zoo park ఇప్పుడు సిటీలో అతిపెద్ద ఫ్లైఓవర్.
హ్మ్. హుహు.
సిక్స్ లేను నాలుగు కిలోమీటర్ల ఫ్లైఓవరు.
ఓహ్!
అంటే already two twelve kilometre flyover ఆహ్, ఏదైతే Mehdipatnam to ఈ ఆహ్, P P V express way ఉందో అది పన్నెండు కిలోమీటర్లు ఉంది కదా!
P V Narasimha Rao flyover. ఆ! హ్మ్.
అది two lane flyover.
Two lane ఇది.
ఆ! క ఇది విడ్త్ వైస్‌గా six lane flyover with four kilometre length.
ఆ! Three incoming, three outgoing ఇది అదే టూ వేస్ అదే.
ఆ!
ఆ! హ్మ్.
దాంతో, దాంతో సిటీలో ఉన్న బిగ్గెస్ట్ ఫ్లైఓవర్ కాబోతుంది సార్.
అబ్బో! ఆ!
మేము ఈ ఇయర్ ఎండింగ్ వరకు స్టార్ట్ అయ్యి సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసినాము.
ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందా ఇప్పుడది? ఆహా! నైస్. అంటే పాత గ- పోయిన గవర్నమెంట్‌లో స్టార్ట్ అయిందా అది?
ఆహ్ స్టార్ట్ అయింది. పోయిన గవర్నమెంట్‌లోనే స్టార్ట్ అయింది.
Right. Right. Okay. హ్మ్.
ఈ ఇయర్ ఎండింగ్ వరకు పబ్లిక్‌కు అందుబాటులోకి తెస్తాం సార్ అది.
ఓకే. ఓకే. నైస్. కిరణ్ గారు, మీరు ఏపీపీఎస్సి ద్వారా executive assistant executive engineer A E E, ఇప్పుడు ఈఈ జిహెచ్ఎంసీలో ఒక కీలకమైన పోస్టు.
yes. Yes sir.
అసలు మీరు ఒక గ- అంటే ఉన్నత లక్ష్యాన్ని ఏర్పరచుకోవడానికి మొదటి నుంచి అంటే మీ పేరెంట్స్ ప్రోత్సాహం ఎలా ఉండేది? అరే ఇది కావాలరా, అది కావాలరా, కొంతమంది ఎలా ఉంటాయంటే తల్లిదండ్రుల డ్రీమ్, సరే నువ్వు ఇది ఈ ఈ ఉద్యోగం పెద్ద ఉద్యోగం, ఇది కొట్టాలి అది కొట్టాలని కొన్ని పిల్లలకు చెప్తూ ఉంటారు ఇళ్లలో.
అది
మీకు అది జరిగిందా?
అవును సార్. ఆ! అయితే ప్రతి ఒక్కరి లైఫ్‌లో గూడా ఆహ్, ప్రతి వ్యక్తి సక్సెస్‌లో తల్లిదండ్రుల పాత్ర అనేది ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఎస్ ఎస్.
ఆహ్, ఆ విధంగా మా తల్లిదండ్రుల పాత్ర గాని, వాళ్ళ దీవెనలు గాని ఖచ్చితంగా ఉన్నాయి సార్. వాళ్ళు చిన్నప్పటి నుంచి గూడా మా పేరెంట్స్ పెద్దగా చదువుకోనప్పటికి గూడా మా బావగారు ఆర్మీ రంగంలో స్వయంగా ఆయన ఆఫీసర్‌గా ఉండే. అదొకటి గానీ మ మన పొనుగోడు గ్రామం గాని, చుట్టుపక్కల గ్రామాల్లో ఆహ్, పెద్ద స్థాయిలో ఉన్న ఆఫీసర్‌లు కొంతమంది ఉంటుండే సార్.
చాలా అదే డిపార్ట్మెంట్స్లో.
వాళ్ళ గురించి గొ గొప్పగా చెప్పేవాడు మా ఫాదర్. ఆయన పెద్దగా చదువుకోనప్పటికి గూడా ఆయనకు చ అది ఆయనకు చదువు వాల్యూ తెలుసు, ఉద్యోగం వాల్యూ తెలుసు కాబట్టి ఆ!
ఓహో, I see. అది ఇన్స్పైర్ అయింది బాగా. ఉమ్, అని చూస్తున్నారు కాబట్టి.
సో, ఆ ఆయన వాళ్ళ గురించి గొప్పగా చెప్పడం అనేది నాలో ఆహ్, ఆ రోజు ఒక ఇ ఇన్‌స్పిరేషన్ అయింది.
ఉమ్, ఆ. మీలో ఎక్కడో స్పార్క్ ఉండేది. ఆ, అదే అదే.
ఇన్‌స్పిరేషన్ అయింది. సో, అదొక ఎంకరేజ్‌మెంట్ ఫ ఉండడం.
ఆ. అదే అదే యాక్చువల్గా కిరణ్ గారు ఎట్లుంటుందంటే విలేజ్లలో ఉన్నత పొజిషన్లో ఉన్నప్పుడు పిల్లలు స్టడీస్లో ఉన్నప్పుడు బాగా కంపేర్ చేశారే, పలానా వాళ్ళు చూడరా, పలానా వాళ్ళు చూడు, నువ్వు కూడా చదువుకొని అలా కావాలి అనేది చెప్తుంటారు మనకి. ఏంటంటే ఒక మోటివేషన్ చేస్తారు, అది జరుగుతుంటుంది యాక్చువల్గా.
Yes sir. ఆ! సో, ఆ యాంగిల్‌లో ఆ!
మీకు అది జరిగింది బాగా.
అది జరిగింది. సో, ఆహ్, బావగారు ఉండడం గానీ, సరౌండింగ్‌లో కొంతమంది మన ఏరియాలో కమ్యూనిటీలో పోలీస్ ఆఫీసర్‌లు కూడా చాలామంది ఉన్నారు సార్.
అదే అదే.
ఆ! సో, వాళ్ళ గురించి కొంత గొప్ప చెప్పుకు కూడా ఆటోమేటిక్‌గా ఆహ్, మనలో మనం కూడా ఏదన్నా సాధించాలనేది బీజం పడింది.
ఉమ్, ఉమ్.
ఆ టైంలోనే స్కూల్ టైంలోనే.
బాగా ఉండేది. ఆ, అదే అదే.
సో, గవర్నమెంట్ సెక్టార్‌లో అప్పుడే పడుండే. దాని తర్వాత తర్వాత కూడా మా ఫ్రెండ్స్ గానీ, మా క్లాస్‌మేట్స్ గానీ అందరూ కూడా యూఎస్ ఎళ్ళడం, బయటికెళ్ళడము, ఆహ్, ఆహ్, స్ అబ్రాడ్ పోవడం, సాఫ్ట్‌వేరు సాలరీస్ కూడా అట్రాక్టివ్‌గా ఉంటుండే అప్పుడు కంపేర్డ్ టు గవర్నమెంట్.
ఉమ్. అప్పుడు మీ అప్పుడు ఎక్కువ అబ్రాడ్ పోవడం, సాఫ్ట్వేర్ సైడ్. ఉమ్. ఉండేది. అవును.
అయినా సరే కూడా అప్పుడు సో, అదే యాంగిల్‌లో నేను పోవడం జరిగింది.
ఉమ్.
ఆహ్, సో ఆ సైడే వెళ్ళడం జరిగింది ఆ యాంగిల్లో.
Okay. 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 Nice Kiran గారు. ఇప్పుడు మీరు జీహెచ్ఎంసీలో ఈఈ చాలా బిజీ ఉంటుంది యాక్చువల్గా. మీరు ఒక ఎగ్జిక్యూటివ్ పోస్టు, చాలా బిజీ. కానీ మీ పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి ఒక ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారని, దాని రీల్స్ కూడా బాగా చేసి వైరల్ చేసుకుంటూ బాగా చాలా ఫన్నీగా చాలా హ్యూమరస్గా ఉంటారని, అది ఎలా సాధ్యమవుతుంది? మీ ఫ్యాషన్ అది ఎట్లా మొదటి నుంచి?
ఆ! అంటే అదొకటి సార్. ఆహ్, అదొక ఆట విడుపు, ఒక స్ట్రెస్ రిలీఫ్ కోసం సెల్ఫ్ ఎంటర్‌టైన్‌మెంట్, నాకు నేను సెల్ఫ్ ఎంటర్‌టైన్ చేసుకోవడానికి, స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవడానికి అప్పుడప్పుడు తీరిక దొరికిన సమయాల్లో ఇన్‌స్టాలో రీల్స్ డాన్స్ చేయడం గానీ, ఏమన్నా ఇవి చేయడం గానీ చేస్తా ఉంటాను.
ఓ నైస్. <laughs> ఓకే. నైస్. <laughs>
అయితే దానికి గురువు గారి ఆదర్శము ఆహ్, తప్పకుండా ఉందని నేను చెప్తా. ఎందుకంటే మన స్కూల్ టైంలో సెవెంత్ టు టెన్త్ క్లాస్ టైంలో కూడా ఆహ్, lot of fun cultural activities.
<laughs>
అప్పుడు స్కూల్లో మీ ఆధ్వర్యంలో చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ, మన పొనుగోడు గ్రామంలో విద్యోదయ స్కూల్ అనేది ఆ సరౌండింగ్ విలేజెస్లో ఈ కల్చరల్ యాక్టివిటీస్లో పెట్టింది పేరు.
<chuckles>
సో వినాయక చవితి సెలబ్రేషన్స్ టైంలో కానీ, ప్లస్ యాన్యువల్ డేస్ యానివర్సరీ టైంలో కానీ చక్కగా స్టూడెంట్స్తోని మీకు స్పెషల్ ఇంట్రెస్ట్ ఉండి ఆ ఇంట్రెస్ట్తోని విద్యార్థులను కూడా చక్కగా అవి కండక్ట్ చేయడము, ఆటోమేటిక్గా స్టూడెంట్స్లో కూడా ఆ ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయ్యి దా ఆ ప్యాషన్ క్రియేట్ అయ్యి దాని తర్వాత తర్వాత కూడా ఇప్పుడు అది ఏదో స్ట్రెస్ రిలీవ్ సెల్ఫ్ ఎంటర్టైన్ చేసుకోవడానికి, అది ఏమైనా వృత్తి కాదు, ఇదేం కాదు, అదొక వ్యాపకము ఎంటర్టైన్మెంట్ లాగా అప్పుడప్పుడు చేయడానికి మంచి ఉపయోగమైంది అది.
సెలవు యాన్యువల్ డేస్. <chuckles> అదొక ఒక ప్యాషన్ క్రియేట్ అయ్యేది అంతా. <laughs> ఆ! <chuckles> ఓకే. కొన్ని ఇళ్లల్లో అంటే మామూలుగా ఫ్యామిలీ సైడ్ నుంచి ఏందా నీకు ఏజ్ ఏంది, నువ్వేంది ఇవన్నీ పనికిరాని వేషాలు అయ్యి అని ఉంటుంటారు కామన్ కామెంట్స్. మీ పార్ట్నరు ఉన్న వాళ్ళ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుందా?
అయితే మా తప్పకుండా తప్పకుండా మా మా భార్య సపోర్ట్ ఉండడం కూడా,
<laughs> ఫుల్ సపోర్ట్ ఉంటుంది. <laughs>
లేకుంటే వాళ్ళు కామెంట్ చేస్తే మనం ఏం చేయలేము.
<laughs>
సో మనం చేసేది ఆ గొప్పగున్నా గొప్పగా లేకపోయినా వాళ్ళ ప్రోత్సాహంతోనే మన స్ట్రెస్ ఆట self refreshment, self entertainment, ఏదో ఆట విడుపుగా ఏదో ఒకటి దాంట్లో చేయడము అది కొంచెము స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది.
జస్ట్ మీరు అన్నట్టు ఆట విడిపో, రిలీఫ్, రిఫ్రెష్మెంట్, మనకు మనం self refreshment. <laughs> Okay. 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 Kiran nice, చాలా బాగుంది. మీరు ఒక అంటే ఉన్నత విద్యను అభ్యసించేటప్పుడే ఒక గోల్, అదే మంచి ఒక పైలా ఉన్నత స్థాయిలో స్థిరపడాలి అనేటువంటిది, మీ పేరెంట్స్ యొక్క ఎంకరేజ్మెంటు, మీ ఎన్విరాన్మెంట్స్, మీ స్కూలు, మీ టీచర్సు అలా మిమ్మల్ని బాగా మోటివేట్ చేసి దానికి మీరు ఇంప్రెస్ అయ్యి ఒక మంచి పొజిషన్లో ఈరోజు సెటిల్ కావడం, ఒక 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 విజేత మీరు, ఒక సక్సెస్ఫుల్ పర్సన్. ఈ ఒక సక్సెస్ తర్వాత మనం ఇప్పుడు మనకు సొసైటీ మనని ఇంత కంఫర్ట్ జోన్లో, సరే మన కష్టమే, మనకు ఒక ఉన్నత లక్ష్యం, ఒక గురిని పెట్టుకొని సాధించుకుంటూ వచ్చాం. ఇప్పుడు సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాం. ఒక చిన్న కంట్రిబ్యూషన్ ఏంటి సొసైటీకి, మనం మళ్ళీ ఏమైనా తిరిగి ఇవ్వడం అంటే సోషల్ సర్వీస్ అట్లా ఏమన్నా ఉందా ఆలోచన మీకు?
తప్పకుండా సార్.
ప్రతి ఒక్కరి లైఫ్‌లో సార్, ప్రతి ఒక్కరి జీవితంలో నేను నాలుగు పార్ట్స్ ఉంటాయని నేను భావిస్తాను సార్.
ఓకే,
ఒకటి ఒకటేమో వ్యక్తిగత జీవితం.
personal life,
ఆ! రెండవదొచ్చి ఆహ్, ప్రొఫెషనల్ లైఫ్. ఆ!
professional life, yes, అది చాలా
వృత్తిపరమైన జీవితం. మూడోది ఆధ్యాత్మిక జీవి ఆధ్యాత్మిక జీవితము.
ఎస్ స్పిరిచువల్ థింకింగ్ అది, yes, social
ఆ! నాలుగోదొచ్చి సామాజిక జీవితం సార్. so, ఈ సామాజిక జీవితంలో సోషల్ సర్వీస్ అనేది చేస్తేనే ఆ వ్యక్తి యొక్క జీవితం పరిపూర్ణమైతది sir.
fruitful life, yes,
ఆ! so, ప ఆహ్, సో, ప్రతి ఆహ్, ప్రతి ఒక్కరు కూడా ఆహ్, ప్రతి ఒక్కరికి వ్యక్తిగత జీవితము, ఆహ్, ప్రొఫెషనల్ లైఫు, సంపాదన ఎంత ముఖ్యమో దాంతో పాటు ఆహ్, ఈ సామాజిక జీవితం కూడా అంతే ఇంపార్టెంటు.
ఓకే,
సో, ఆహ్, ఆ సామాజిక యాంగిల్‌లో ప్రతి ఒక్కరి పని చేస్తేనే ఏదో ఒకటి సమాజానికి చేస్తేనే గానీ fruitful అయితది వాళ్ళ life.
yes, okay, yes yes అంతే. మనం సాటిస్ఫైడ్ లైఫ్ అవుతుంది.
సో, ఆ యా ఆ! ఆ యాంగిల్‌లో అంటే నేనిప్పుడు ఆహ్, నా లైఫ్ ప్రొ జర్నీలో, నా ప్రొఫెషనల్ జర్నీలో ఇప్పుడు మధ్యలో ఉన్నాను సార్.
Yes yes
మధ్యలో ఉన్నాను. ఇప్పుడు ఆహ్, నేను నేను ఉంటున్న ఏరియాలో ఇప్పుడు హైదరాబాద్‌లో నేను ఆహ్, ఇబ్రహీంపట్నం రూట్‌లో మన్నెగూడ ప్రాంతంలో ఉంటాను సార్. నేనున్న ఏరియాలో ఆహ్, నాకున్న పరిచయాలతో అక్కడ ఉన్న కాలనీల్లో నా నేనక్కడ కొత్త కొత్తగా డెవలప్ అయిన కాలనీలో ఇల్లు కొనడం జరిగింది టూ థౌజండ్ థర్టీన్‌లో.
ఓకే,
సో, నాకున్న పరిచయాలతోని సామాజిక సేవలో భాగంగా సామాజిక సేవ అనేది ఓన్లీ ఆర్థికంగా ముడిపడిందే కాదు సార్. సామాజిక సేవ అనేది రోడ్డు క్రాస్ జే ఆహ్, క్రాస్ చేసేటప్పుడు ఒక ముసలి వ్యక్తిని సాయం చేయడం కాంచి మొదలుపెట్టుకొని మదర్ తెరిసా రేంజ్ వరకు కూడా ఏదైనా సామాజిక సేవ అవుతది.
yes yes okay okay ఏదైనా అవును అవును అంతే అంతే మన చుట్టూ జరుగుతున్న సంఘటనలకు స్పందించడం ఒక హ్యూమానిటీ గ్రౌండ్లో మనం అంతే అంతే.
ఆ! సో, నేను నాకున్న పరిచయాలతో నేనున్న కమ్యూనిటీలో, నేనున్న లొకాలిటీలో.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.